బిగ్ బాస్లో ఒక ఛాన్స్ రావడమే పెద్ద గొప్ప అని అనుకుంటుంటారు. ఎందుకంటే ఒక్కసారిగా బిగ్ బాస్లో అడుగు పెడితే చాలు స్టార్డమ్ వచ్చేస్తుంది. ఇది మనందరికీ తెలిసిందే. బిగ్ బాస్ షోకి అట్లాంటి టీఆర్పీ రేటింగ్స్ కూడా ఉంటాయి, మనందరికీ తెలుసు. అది షో ఎంత హిట్ అవుతుందో అంత కాంట్రవర్సీలో కూడా నిలుస్తోంది అనుకోవచ్చు. ఎందుకంటే the best example మన పక్కన ఉన్నటువంటి స్వప్న చౌదరి గారే the best example అనుకోవచ్చు.
సార్ అక్కడికి వెళ్దాం రండి రండి అక్కడ.
యా మ్యామ్, అసలు ఇష్యూ ఏంటి అంటే మీరు బిగ్ బాస్ షో మొత్తం అయిపోయిన తర్వాత ఇప్పుడు ఎందుకని బయటకు వచ్చారు?
బిగ్ బాస్ షో కంప్లీట్ అయ్యేంత వరకు థర్డ్ పర్సన్కి అసలు ఈ విషయం చెప్పొద్దు, చెప్తే నిన్ను రిజెక్ట్ చేస్తారు అని చెప్పారు. సో డిసెంబర్ 17కి షో కంప్లీట్ అయిపోయింది. డిసెంబర్ 20కి నాకు అతను అమౌంట్ ఇస్తాడు అని ఒక అగ్రిమెంట్ రాశారు. సో లీగల్గా వెళ్తున్నప్పుడు అగ్రిమెంట్లో ఉన్న తేదీ వరకు నేను వెయిట్ చేయాలి కాబట్టి వెయిట్ చేశాను. సో ఆ తర్వాత జనవరి 6 వరకు వెయిట్ చేయమన్నాడు. జనవరి 6వ తారీఖు తను చెప్పింది ఏంటంటే, నీకు నచ్చింది చేసుకో, మీడియాకి వెళ్తావా వెళ్ళు, ప్రెస్ మీట్కి వెళ్తావా వెళ్ళు, లేదంటే పోలీస్ స్టేషన్ వెళ్ళి కంప్లైంట్ ఇచ్చుకుంటావా ఇచ్చుకో అని చెప్పడం జరిగింది.
ఓకే,
సో అందుకోసమని నేను స్టేషన్కి వెళ్ళాను. జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
అచ్చా, ఓకే. అంటే ఎందుకని ఇట్లా అవకాశాలు ఉన్నాయి, ఇట్లా ఇప్పిస్తామని మీకు ఎట్లా తెలిసింది? అసలు ఏ సోర్స్ ద్వారా తెలిసింది?
అంటే ఆల్రెడీ నా ప్రొఫైల్ పంపించానండి. నా ప్రొఫైల్ ఆల్రెడీ సెలెక్ట్ అయిందని చెప్పి అతను నాతో ఓన్లీ కాస్ట్యూమ్స్ అండ్ పిఆర్ కోసం మాత్రమే నన్ను అమౌంట్ అడగడం జరిగింది. వాటి కోసమే నేను అమౌంట్ ఇచ్చాను.
అచ్చా, ఓకే. సో ఎట్లా నమ్మిండ్రు మీరు? దానికి ప్రొసీజర్ ఉంటుంది, దానికి ఇంటర్వ్యూ ఉంటుంది, బిగ్ బాస్ షోలో అంత ఈజీ ఎంట్రీ కాదని మీకు కూడా తెలుసు కదా.
తెలుసండి. కాకపోతే అతను సీజన్ 6 వరకు అందులో కాస్టింగ్ మేనేజర్గా చేశాడు కాబట్టి నేను అతను నమ్మాల్సి వచ్చింది.
అచ్చా, ఓకే. మరి ఎట్లా అనుకున్నారు అంటే కాస్టింగ్ 6 వరకు ఓకే తను చేశాడు అని అనుకున్నాం, కానీ అంతకంటే ముందు మరి బిగ్ బాస్ షోలో ఎంట్రీ ఇచ్చిన వాళ్ళందరూ కూడా ఇట్లనే మోసపోయి ఎంట్రీ అయ్యి ఉంటారా?
లేదండి. సో బిగ్ బాస్ షో వాళ్ళు ఎప్పుడు ఎవరిని అమౌంట్ అడగరు. నేను మళ్ళీ అదే చెప్తున్నా, నేను ఏదో బ్యాక్ డోర్ ద్వారా వెళ్ళాలని కాదు, నేను ఓన్లీ కాస్ట్యూమ్స్ కోసం అండ్ పిఆర్ కోసం మాత్రమే అమౌంట్ ఇచ్చాను. అది
అచ్చా, ఓకే. ఇప్పుడు ఏంటి ఫర్దర్గా మీరు ఏంటి లీగల్లీ ఎట్లాంటి ప్రొసీజర్ ఫాలో కాబోతున్నారు? అతను ఎవరైతే ఇద్దరు మిమ్మల్ని మోసం చేశారు అని అంటున్నారు కదా, మీలాంటి బాధితులు ఎంతమంది ఉన్నారు ఇంకా?
ఒక 5 to 10 members వరకు ఉన్నారండి. సో వాళ్ళు కూడా మాట్లాడారు. వాళ్ళు కూడా నాకు తెలిసి మీడియా ముందుకు వచ్చి మాట్లాడే అవకాశాలు ఉన్నాయి.
ఓకే, లీగల్లీ ఎట్లా ఏం ప్రొసీజర్ అవుతుంది?
అదంతా అడ్వకేట్ అండ్ పోలీస్ వాళ్ళు చూసుకుంటారు, సార్ వాళ్ళు.
అచ్చా, ఓకే.
Thank you.
So మీరు కోరుతుంది ఏంటి?
అతను మా టీవీ యాజమాన్యానికి, బిగ్ బాస్ వారికి, నాకు అందరికీ క్షమాపణ చెప్పాలి. అండ్ ఇంకెవరి దగ్గర కూడా అమౌంట్ అడగకూడదు. అండ్ నా అమౌంట్ నాకు రిటర్న్ ఇవ్వాలి, అంతే. Thank you.
Yeah, so మొత్తం మీద అది తను కోరుతుంది ఒకటే, లీగల్లీ అయితే నా ప్రొసీజర్ నేనైతే ఫాలో అవుతున్నాను, నాకు న్యాయం జరుగుతుంది అని కూడా అనుకుంటున్నాను. ఎందుకంటే బిగ్ బాస్లో ఎప్పుడైతే ఎంట్రీ ఇవ్వడానికి నాకు లైన్ క్లియర్ అయిపోయింది, జస్ట్ కాస్ట్యూమ్ అండ్ పిఆర్ కోసమే అతను నన్ను అప్రోచ్ అయ్యాడు అని అనుకున్నాను, కానీ ఇంత మోసం జరుగుతుంది అని నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు అంటూ మాత్రం స్వప్న చౌదరి చెప్తున్నటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తోంది. కానీ బిగ్ బాస్ అయితే ఇప్పుడు వార్తల్లో నిలిచింది అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇట్లాంటి మోసాలు కూడా ఒక బిగ్ బాస్ షో లాంటి దాంట్లో కూడా జరుగుతున్నాయా అనేది కూడా ఇప్పుడు క్వశ్చన్ మార్క్. దాని మీద ఇంకా ఇంకా రకరకాల క్వశ్చన్స్ కూడా రైజ్ అవుతాయి. మరి గతంలో తీసుకున్న ఆ 1, 2 to 6 వరకు ఎవరైతే కంటెస్టెంట్స్ ఉన్నారో మరి అందులో కూడా ఇట్లనే మోసపోయిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా లేదా తెలియదు. బట్ స్వప్న చౌదరి ఎప్పుడైతే బయటకు వచ్చిందో ఆ తర్వాత నుంచి 5 నుంచి 10 మంది తనకి కాంటాక్ట్ అయ్యి మేము కూడా ఇట్లా మోసపోయామన్నటువంటిది చెప్పారంట. సో ఇప్పుడైతే కాసేపట్లో తను కూడా మీడియా ముందు పూర్తి విషయాలు చెప్పబోతున్నారు. అండ్ లీగల్లీ ఎట్లా ప్రొసీజర్ కాబోతున్నారు అనేది కూడా మరి కాసేపట్లో తెలియబోతుంది.